హాయ్ హలో మన విజయవాడ, అదేవిధంగా BEZAWADA NEWS BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే ఆదివారం ప్రతి ఒక్కరు కూడా ఆదివారం అంటే ముఖ్యంగా క్రైస్తవులు ఏం చేస్తారంటే చర్చిలకు వెళ్తారు. ఈ విషయం ప్రజాప్రతినిధులకి తెలియకేం కాదు, అందరికీ తెలుసు. అది తెలుసు కాబట్టే ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ప్రస్తుత అభ్యర్థిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ ఆ చర్చీల చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఎందుకు ఏమిటి అని అడిగితే అక్కడున్న క్రైస్తవులకు సంబంధించిన ప్రతి ఒక్కరు సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వడానికి వెళ్ళారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరికారు ఎవరికి వారు వారి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అందులో భాగంగా వెల్లంపల్లి శ్రీనివాస్ ఈరోజు ఆదివారం కావడంతో క్రైస్తవులకు దగ్గర అవడానికి ఆయా చర్చీలను సందర్శించి వారికి ఉన్న సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగినది. ఇది ఈ విషయాలను కూడా క్రైస్తవ సోదరులు కూడా చెప్పడం జరిగింది. కొంతమందికి మన క్రిస్టియానిటీలో సంబంధించి చర్చీలకు సంబంధించి వారికి ఏమైనా సమస్యలు ఉంటే ఆ చర్చి అభివృద్ధికి ఏమైనా కావాలంటే తాను సహకరిస్తానని చెప్పకని చెప్పేశారు. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా క్రైస్తవులను ఆకట్టుకునేందుకు మరి వెల్లంపల్లి శ్రీనివాస్ ఈరోజు పలు చర్చిలను సందర్శించి ఎమ్మెల్సీ రుహుల్లా సహకారంతో ఆయా ప్రాంతాలను సందర్శించి వారికి అనేక హామీలు గుప్పించారు. ఏదేమైనప్పటికీ సాధారణమైన సమయాల్లో చర్చీలకు రానివారు, సాధారణమైన సమయాల్లో దేవాలయాలకు సక్రమంగా రానివారు, సాధారణ సమయాల్లో మసీదులకి సక్రమంగా రానివారు ఎన్నికల సమయంలో మాత్రం ఆ దేవుడు గుర్తు వస్తాడు, ఆ దేవుడి దగ్గరికి వచ్చే భక్తులు గుర్తుకొస్తారు. ఇది ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. మరి విజయవాడ నగరంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇప్పుడే ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఆ చర్చీలను, మసీదులను, గుళ్ళను సందర్శించి అక్కడున్న సమస్యలను పరిష్కరిస్తామని చెప్పడం షరామామూలే. ఈ నేపథ్యంలో మరి అక్కడికి వచ్చిన వారంతా క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, వారందరికీ తెలుసు ఎవరు ఎవరికి ఓటేస్తే ఎవరికి ఓటేస్తే మన జీవితాలు బాగుంటాయి అనేది వారికి తెలుసు. ఎవరెన్ని రకాలుగా చేసినా వారు ఓటు మాత్రం వారిని ఇష్టపడిన వారికి మాత్రమే వేస్తారు. అది మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సమయంలోనైనా చర్చీలను, మసీదులను, దేవాలయాలను గుర్తుంచుకున్నందుకు వారికి కృతజ్ఞతలు చెప్పక తప్పదు. మామూలు సమయాల్లో ఎలాగో ఉండరు కాబట్టి ఇటువంటి సమయంలోనైనా సహకరించడం మంచి పరిణామం. అయితే మరి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఓటరు తమ మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటారు, ఎవరికి ఓటేస్తే మన జీవితాలు బాగుంటాయి, ఎవరికి ఓటేస్తే మనకి హ్యాపీగా ఉంటుంది, ఎవరికి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది, ఎవరికి ఓటేస్తే మనకు కావాల్సినవి మనకు దొరుకుతాయి, ఇలాంటి అనేక అంశాలను పరిగణలో తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినా మాట్లాడతారు, వైసీపీ పార్టీ నుంచి వచ్చినా మాట్లాడతారు, ఇతరత్ర ఏ పార్టీల వారు వచ్చినా కూడా మాట్లాడతారు. కానీ వీరు మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటారు బ్లైండ్గా, వారు వాళ్ళకే ఓటు వేస్తారు. అది ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి సమయంలో వారికి ఇలాంటి వాళ్ళు గుర్తు రావటం, ఆయా ప్రాంతాలను అభివృద్ధి చేయాలనుకోవడం నిజంగా మంచి పరిణామమే. కాబట్టి ఈ ఆదివారం సమయంలో ప్రతి ఒక్కరు కూడా చర్చీలకి వచ్చిన తర్వాత వచ్చిన వారందరికీ వారందరితో పరిచయం పెంచుకొని ఎవరైతే వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారో వారు కొత్తగా ఇన్ఛార్జ్ పదవులు సేకరించారు కాబట్టి ఆయన ఆ చర్చిలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకి పరిచయం చేసుకొని ముందుకు వెళ్తున్నాడు. ఆయన ఆయనకి సంబంధించి ఆయన చేసే ప్రయత్నాలన్నీ కూడా కొత్తగా కనిపిస్తున్నప్పటికీ కూడా కానీ ప్రజలకి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఈసారి ప్రతి ఒక్కరూ ఎన్నికల సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు కూడా ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎవరు ఎన్ని విషయాలు చెప్పినా వారు ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నారో వాళ్ళకే ఓటు వేస్తారు. కాబట్టి ఇటు టీడీపీ అవ్వచ్చు లేదా వైసీపీ అవ్వచ్చు, ఎవరు మంచి చేస్తే వాళ్ళకి ఓటేస్తారు, అందులో నో డౌట్. కాబట్టి ప్రజలు సంసిద్ధంగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సంసిద్ధమయ్యే ఉన్నారు. కాబట్టి ఈసారి ఎవరు గెలుస్తారో, ఎవరు గెలవరో, ఎవరు ఓడిపోతారో ఇవన్నీ కూడా మనం వేచి చూడాలి. ఆ పరిస్థితులు మనం గమనించుకోవాలి. కాబట్టి మళ్ళీ రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తాం. అప్పుడు నమస్కారం.